అందరికీ నమస్కారం. సంతప్తాయసి సంస్థితస్య పయసో నామాపి న శ్రూయతే ముక్తాకారతయా తదేవ నళిని పత్రస్థితం దృశ్యతే అంతఃసాగరశుక్తిమధ్యపతితం తన్మౌక్తికం జాయతే ప్రాయేణాధమమధ్యమోత్తమజుషామేవం విధా వృత్తయః. బాగా కాలి ఉన్న పెనం పైన నీటి చుక్క పడింది అనుకోండి, అది క్షణంలో ఆవిరైపోతుంది. అదే ఒక నీటి బిందువు తామర ఆకుపై పడింది అనుకోండి, అది మనకి ముత్యంలా కనిపిస్తుంది అనమాట. అదే ఒక నీటి బొట్టు సముద్రాంతరాల్లో దాగి ఉన్న ఆల్చిప్ప, అంటే ముత్యం తయారయ్యే చిప్పు ఉంటుంది కదా, దాంట్లో పడింది అనుకోండి, అది చక్కటి ముత్యంగా తయారై మనకు కనిపిస్తూ ఉంటుంది. అంటే ఏంటంటే ఏ వస్తువైనా కూడా ఆశ్రయించే స్థలాన్ని బట్టి దాని యొక్క విలువ ఉంటుంది. మనుషుల్లో కూడా అదే అదే విధంగా మనుషుల్లో కూడా అధములు, మధ్యములు, ఉత్తములు అని ఉంటారనమాట. వాళ్ళు ఆశ్రయించే స్థలాన్ని బట్టి వాళ్ళ యొక్క విలువ అనేది ఉంటుంది అనేది ఈ శ్లోకం యొక్క భావం.